కేసీఆర్ పై రేవంత్ పగ తీర్చుకున్నారా? కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు రేవంత్ అరెస్ట్. కుమార్తె వివాహ నిశ్చితార్థం సమయంలో రేవంత్ అరెస్ట్. కుమార్తె పెళ్లికి దూరం చేశారు అనే బాధలో రేవంత్. అదే అస్త్రంతో కేసీఆర్ ను రేవంత్ క్షోభకు గురి చేశారా? కవితాస్త్రంతో కేసీఆర్ కు బాధను రుచి చూపించారా? దెబ్బకు దెబ్బ కొట్టారా? రాజకీయం నాకు వచ్చు అని రేవంత్ నిరూపించారా? కర్మ సిద్ధాంతం అంటే ఇంతేను అని రేవంత్ చెప్పారా? నా కూతురు నాతోనే కలిసింది, నీ కుమార్తె దూరమైంది అంటున్న రేవంత్. కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్న జైల్లో ఉన్న ఒకటే అంటున్న రేవంత్. ఇంట్లో ఉండగానే కేసీఆర్ కు రేవంత్ మార్కు రాజకీయాన్ని రుచి చూపించారా? తెలంగాణ రాజకీయాల్లో అత్యంత బలమైన కుటుంబంగా వెలుగొందిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబంలో ఇప్పుడు చిచ్చురేగింది. ఇది కేవలం పార్టీలో చీలిక కాదు, సాక్షాత్తు కన్న కూతురు కవిత తన తండ్రి కేసీఆర్ పైనే ధిక్కార స్వరం వినిపించడం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. కేసీఆర్ రాజకీయ వారసుడిగా కేటీఆర్ కు బాధ్యతలు అప్పగించడం, హరీష్ రావుకు ప్రాధాన్యత ఇవ్వడం వంటి పరిణామాలతో రగిలిపోయిన కవిత ఇప్పుడు నేరుగా కేసీఆర్ అవినీతిని, పాలనా వైఫల్యాలను ఎండగడుతున్నారు. కన్న కూతురే తనను దోషిగా నిలబెడుతూ ఉంటే ఒక తండ్రిగా కేసీఆర్ పడుతున్న ఆవేదన వర్ణనాతీతం. అయితే ఈ మొత్తం పరిణామం వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేసిన మాస్టర్ ప్లాన్ ఉందా? గతంలో తనను అరెస్ట్ చేసి తన కుటుంబానికి దూరం చేసిన కేసీఆర్ పై ఇప్పుడు ఆయన కుమార్తె ద్వారానే రేవంత్ పగ తీర్చుకుంటున్నారా? కవితను అస్త్రంగా మార్చుకొని కేసీఆర్ రాజకీయ కోటను లోపలి నుంచే బద్దలు కొడుతున్నారా అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతోంది. ఒక యోధుడికి బయటి శత్రువుల కంటే ఇంట్లో నుంచి వచ్చే విమర్శలే ఎక్కువ బాధ కలిగిస్తాయి. దశాబ్ద కాలం పాటు తెలంగాణను శాసించిన కేసీఆర్ నేడు తన సొంత బిడ్డ కవిత చేస్తున్న విమర్శలతో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. హరీష్ రావు, సంతోష్ రావుల వలనే కేసీఆర్ పేరు ప్రతిష్టలు మంటగలిశాయి అని, వారు తన తండ్రిని తప్పుదోవ పట్టించారు అని కవిత బహిరంగంగా ఆరోపించడం కేసీఆర్ మనసును గాయపరిచింది. తండ్రిని దేవుడు అంటూనే ఆయన చుట్టూ ఉన్న వారంతా కూడా దయ్యాలు అని ఆమె చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పునాదులను కదిలిస్తున్నాయి. ఈ తిరుగుబాటు వెనుక రేవంత్ రెడ్డి ప్రోత్సాహం ఉంది అనే ప్రచారం కేసీఆర్ ను మరింత క్షోభకు గురిచేస్తుంది. రాజకీయాల్లో శత్రువును నేరుగా కొట్టడం కంటే వారి బలహీనతపై దెబ్బ కొట్టడం రేవంత్ రెడ్డికి బాగా తెలుసు అని ఈ పరిణామాలు నిరూపిస్తున్నాయి. గతంలో కేసీఆర్ తనను జైలుకు పంపించి తన కుమార్తె పెళ్లి వేడుకలకు దూరం చేసిన రోజును రేవంత్ మర్చిపోలేదు. ఇప్పుడు కవితను తన వైపుకు తిప్పుకొని లేదా ఆమెలో ఉన్న అసంతృప్తిని రాజేసి కేసీఆర్ పైకే ప్రయోగించడంలో రేవంత్ సఫలమయ్యారు.
కవిత ద్వారానే కేసీఆర్ పాలనలో జరిగిన అవినీతిని బయటపెట్టిస్తుంటే దానికి సమాధానం చెప్పలేక, బిడ్డను వారించలేక కేసీఆర్ పడుతున్న ఆవేదన రేవంత్ రెడ్డి తీర్చుకుంటున్న ప్రతీకారంగానే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో వారసత్వ పోరును రేవంత్ రెడ్డి తన రాజకీయ ప్రయోజనం కోసం అద్భుతంగా వాడుతున్నారు. కేటీఆర్ కు ప్రాధాన్యత ఇచ్చి తనను పక్కన పెట్టారు అనే కవిత అసహనాన్ని రేవంత్ గుర్తించారు. కవితకు రాజకీయంగా కొన్ని వెసులుబాట్లు కల్పించడం లేదా ఆమెపై ఉన్న కేసుల తీవ్రత విషయంలో తెర వెనుక రాజకీయాలు నడపడం ద్వారా ఆమెను కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా మార్చగలిగారు. సొంత అన్నయ్య కేటీఆర్ పై, బావ హరీష్ రావుపై కవిత చేస్తున్న ఆరోపణలు బీఆర్ఎస్ క్యాడర్ ను అయోమయంలో పడేశాయి. కేసీఆర్ ప్రస్తుతం ఫామ్ హౌస్ లో మౌనంగా ఉండవచ్చు, కానీ ఆయన ఆవేదన కట్టలు తెంచుకుంటోంది. ఇతర పార్టీల నేతలను ఇబ్బంది పెట్టినారా అని బాధ ఇప్పుడు తన కూతురు కవిత వేరే పక్షాన నిలబడి తననే ప్రశ్నిస్తూ ఉంటే కేసీఆర్ తట్టుకోలేకపోతున్నారు. ఇది రేవంత్ రెడ్డి వేసిన వ్యూహమా లేక కర్మ సిద్ధాంతమా అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. నాడు నా బిడ్డను ఏడిపించావు, నేడు నీ బిడ్డ ద్వారానే నీకు కన్నీళ్లు తెప్పిస్తున్నా అని రేవంత్ చెప్పకనే చెబుతున్నట్లుగా ఉంది. కవిత బహిరంగంగానే బీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగడుతూ ఉంటే కేసీఆర్ కుంగిపోతున్నారు అన్నది కాదనలేని సత్యం. రాజకీయాల్లో ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో రేవంత్ రెడ్డి నిరూపించారు. ఒకప్పుడు కేసీఆర్ కంటి చూపుతో పార్టీని నడిపించేవారు. ఇప్పుడు సొంత కుటుంబంలో మనిషిని నియంత్రించలేకపోతున్నారు. కవిత నేడు ప్రత్యేక పార్టీ పెట్టే ఆలోచనలో ఉండడం, కేసీఆర్ సిద్ధాంతాలకు తూట్లు పొడవడం రేవంత్ రెడ్డికి లభించిన అతిపెద్ద విజయం. తనపై జరిగిన అక్రమ అరెస్టుకు, వ్యక్తిగత అనుమానాలకు రేవంత్ రెడ్డి కేసీఆర్ కుటుంబాన్ని ముక్కలు చేయడం ద్వారా దెబ్బకు దెబ్బ కొట్టారు. కేసీఆర్ కు ఈ వయసులో కన్న కూతురే శత్రువుగా మారటం ఆయన రాజకీయ జీవితంలో అతిపెద్ద అపజయంగా చెప్పుకోవచ్చు.